నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈ రోజు పంచమి తిథి అండి. అంటే అమ్మవారికి చాలా శక్తివంతమైన రోజు. అంతేకాకుండా గుప్త నవరాత్రులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ ఐదో రోజున పంచమి తిథి అనేది రావటం జరిగిందండి. నిజంగా చాలామంది అక్క మేము పూజలు చేసుకోలేకపోయాము, పరిహారం చేసుకోలేకపోయాము, ఈ పంచమి తిథిని మిస్ అవుతున్నాము అని కూడా చాలామంది చాలా రకాల క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారండి. చాలా కమెంట్స్ కూడా వస్తూ ఉన్నాయి మనకి. అన్నీ కూడా మనం దానికి తగిన సమాధానం ఏంటి అని అంటే, ఒకవేళ చేసుకోవడానికి కుదరకపోతే మనం భయపడాల్సిన అవసరం అనేది ఏమీ లేదండి. అక్క మేము ఇలా పంచమి తిథి చేయలేదు, ఇంకా వారాహి గుప్త నవరాత్రులు అనేది 3 రోజులు చేద్దాం అనుకుంటున్నాను, ఈరోజు ఫోటో తీసుకొచ్చాను అమ్మవారిది, ఎప్పుడు పూజ చేయాలి, అమ్మవారి ఫోటోని ఎప్పుడు తీయాలి అని చాలా రకాలుగా ప్రశ్నలు సందేహాలు అనేవి అందరికీ ఉన్నాయండి. అందుకు తగిన సమాధానం అనేది ఈరోజు కొంచెం వీడియోలో చూద్దాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా చాలామందికి కనెక్ట్ అవుతూ ఉన్నాయి. ఎంతోమంది అమ్మవారి దయ వల్ల ఈరోజు చాలా హ్యాపీగా ఉండగలుగుతున్నారు. ఇంకా ఈరోజు వీడియో కూడా అంతేనండి. అక్క పంచమి తిథి కదా, ఈరోజు పూజలు పరిహారాలు నేనేమీ చేసుకోలేదు, అలా అందువల్ల అమ్మవారికి మా మీద ఏదైనా సరే కోపం ఉంటుందా, అమ్మవారు చాలా వరకు కూడా ఉగ్రదేవత అని అంటున్నారు కదా, నేను నవరాత్రులు చేద్దామని మొక్కుకున్నానక్క, 9 రోజులు చేద్దామని మొక్కుకున్నాను, నాకు ఒక 3 రోజులు మటుకే చేయడానికి కుదిరింది, అమ్మవారికి ఏమైనా కోపం వస్తుందా అని. నిజంగా అండి మనందరము కూడా తెలుసుకోవాల్సిన ఒకే ఒక విషయం అండి, అమ్మవారు కోప్పడడానికో మన పూజలు చేస్తేనే అమ్మవారు మన మీద దయ చూపిస్తారని ఏమీ లేదండి. మన కన్న తల్లి మనల్ని ఎలా అయితే అర్థం చేసుకుంటుందో అలాగే అమ్మవారు కూడా అండి. నిజంగా మన పూజలు చేసినా పరిహారాలు చేసినా నైవేద్యం పెట్టినా పెట్టకపోయినా సరే మనం ఎన్నో రకాల టెన్షన్స్తో ఉంటూ ఉంటాము. అవన్నీ కూడా మనం ఒక పక్కన పెట్టి ఒక టెన్షన్తో ఉన్నా కూడా మన అమ్మవారికి పూజ చేసుకోవాలి అని ఒక మన సంకల్పం అనేది చేసుకుంటాం చూసారా అండి, అది చాలా గొప్ప విషయం అన్నమాట. అది ఒక్కొక్కసారి మనకి జరగకపోతే కనుక దానికి తగిన కారణం ఏంటి అనేది కూడా అమ్మవారికి తెలుసు. అందువల్ల వెంటనే కోప్పడుతారేమో, వెంటనే కోప్పడితే కనుక అమ్మవారు మనల్ని ఏమైనా చేస్తారేమో అని చాలామంది భయపడుతూ ఉన్నారండి. ఇలాంటి సందేహం అనేది అస్సలు రాకూడదు. ఎందువల్ల అంటే అండి, నిజంగా ఆడవాళ్ళకి చాలా వరకు కూడా ఈ కలికాలంలో సపోర్టుగా నిలబడుతూ మనందరికీ కూడా అద్భుతాలను చూపిస్తున్న అమ్మవారు వారాహి అమ్మవారండి. అందువల్ల అమ్మవారికి మీరు పూజలు చేసినా చేయకపోయినా, అక్క 9 రోజులు అనుకున్నాను కుదరలేదు, ఈరోజు ఫోటో తీసుకొచ్చాను, నేను ఈరోజు పూజ చేసుకోవచ్చని మీకు మనసుకు తగినట్టుగా మీకు అమ్మవారి మీద నేను ఈరోజు చేస్తే నాకు చాలా వరకు కూడా మనసు ప్రశాంతత కలిగింది, ఇంకా కూడా ఇలాగే నేను చేయాలని అనుకుంటున్నాను, ఇలా చేస్తే ఇంకా 3 రోజులు చేయొచ్చు, 5 రోజులు చేయొచ్చు అని మన ఓపిక అండి, మన నమ్మకం అండి. మనం లెక్క పెట్టుకోకుండా మన వల్ల ఎన్ని రోజులైతే చేయగలమో అన్ని రోజులు చేయొచ్చు.
ఇంకా ఈరోజు పంచమి తిథి కాబట్టి ఈరోజు పూజలు చేయటం కానీ పరిహారాలు చేయటం కానీ మన వల్ల ఏదైతే అది మనం చేస్తూనే ఉన్నాం. ఒకవేళ కుదరకపోతే కనుక అమ్మవారి నామం అనేది ఒకటి ఉందండి. ఆ నామాన్ని మటుకు ఈరోజు పడుకునేటప్పుడు మనం ఒక 9 సార్లు కానీ, ఎందుకు 9 సార్లు అంటున్నాము అని అంటే అమ్మవారికి గుప్త నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి కాబట్టి 9 సార్లు కానీ 5 సార్లు కానీ మీరు చక్కగా ఉన్న చోటు నుంచే ఈ పదాన్ని, ఈ మంత్రాన్ని, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని మటుకు మీరు అనుకుంటే చాలు. ఇంకా ఈ మంత్రాన్ని అనుకోవడానికి మనకి ఎలాంటి నియమ నిబంధనలు అనేవి లేవండి. అక్క నేను ఒకవేళ ఈరోజు నాన్ వెజ్ తినేసాను, ఒకవేళ మర్చిపోయి నేను ఒకవేళ పీరియడ్స్లో ఉన్నాను అని అనుకున్న వాళ్ళు మీరు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదండి. మీరు కొంతమంది అండి దీక్ష చేయాలని అనుకుంటున్నాము, దీక్ష అనేది ఎలా చేయాలని కూడా అడుగుతున్నారండి. దానికి సెపరేట్గా నేను ఒక వీడియోని రేపు చేస్తాను. అంతేకాకుండా అక్క ఫోటో నేను తీయాలని అనుకుంటున్నాను, ఎలా తీయాలి అని అంటే అండి, ఫోటో విడిగా పెట్టుకొని పూజ చేసుకుంటున్నాము, ఎలా తీయాలి అని అలా అనుకునే వాళ్ళందరికీ కూడా అండి ఫోటో తీయాలి అని అంటే అమ్మవారికి ఒక చిన్న నైవేద్యం, కర్పూర హారతి, దీపారాధన చేసి ఆ తర్వాత దీపారాధన కొండెక్కిన తర్వాత ఆ ఫోటోని మీరు నవరాత్రుల తర్వాత అయినా సరే మీరు తీయాలి అని అనుకున్న వాళ్ళు ఇలా చేయొచ్చు అనమాట. మీరు ప్రత్యేకంగా నేను చాలా వరకు కూడా గొప్పగా ఊహించుకొని భయపడుతూ మీరు చేయాల్సిన అవసరం అనేది లేనే లేదండి. చాలా ఫ్రీగా ఉండండి. మీ మీద అమ్మవారికి కోపం రావడానికి కారణం అనేది అస్సలు ఉండదండి. అమ్మవారు చూడడానికి అలా ఉంటారు కానీ చాలా దయగల కలిగిన తల్లి అండి ఆవిడ. అందువల్ల భయపడకుండా అమ్మ ఒకవేళ మీకు ఏదన్నా అనిపిస్తే గనక, పూజ చేసే టైంలో ఏదైనా తప్పు చేశానేమో అని అనిపిస్తే గనక అమ్మవారి దగ్గర ఒక క్షమాపణ అడిగితే సరిపోతుంది. అమ్మ తెలుసో తెలియకో 9 రోజులు చేద్దామనుకున్నాను, కుదరలేదు, ఒకవేళ తప్పు అనేది ఇలా జరిగిపోయింది, మర్చిపోయి నేను నాన్ వెజ్ తినేసాను. ఎవరు కూడా కావాలని మనం తప్పు చేయమండి. ఒకవేళ తెలుసో తెలియకో తప్పు చేసినా కూడా అమ్మవారిని క్షమించమని అడగండి. అంతేగాని వెంటనే అమ్మవారు మనల్ని దండించడానికి ముందుకు రారనమాట. ఇంకా మనందరం ఈరోజు అనుకోవాల్సిన ఒకే ఒక నామం ఏంటి అని అంటే ఓం పంచమై నమః, ఓం పంచమై నమః. ఈరోజు పంచమి కాబట్టి ఈ గుప్త నవరాత్రుల్లో ఈ పదాన్ని, ఈ నామంతో అమ్మవారిని పిలిస్తే కనుక అండి నిజంగా ఆవిడ దయ అనేది మన మీద కలుగుతుందండి. జీవితాంతము కూడా చక్కగా మనకి తోడుగా ఉంటుంది. ఈ నవరాత్రులలో మన అమ్మవారిని మనం కొంచెం కూడా మిస్ చేసుకోకూడదు. అమ్మవారి కోసం గుర్తుంచుకొని ఒక 5 నిమిషాలైనా సరే మనం కేటాయించి అనుకోవాలి అని అనుకునే ఈ మంత్రాన్ని మనం అనుకోగలిగితే అండి నిజంగా చాలా శక్తివంతమైన ఒక మంత్రం అండి ఇది. ఓం పంచమే నమః అనే ఈ మంత్రాన్ని అమ్మవారికి 12 నామాలు ఉన్నాయి, అందులో ఒక నామం అండి. ఈరోజు ఈ పంచమి తిథి రోజున అనుకోవడానికి ప్రయత్నించండి పడుకోవడానికి ముందుగా. నిజంగా మీరు అక్క నేను పొద్దున ఒక వీడియో చేశానండి, మనం గుమ్మం ముందు ఇలాగ ఒక వాటర్ని చల్లాలి అని. అక్క మేము 6 గంటల తర్వాత చేయొచ్చా, 8 గంటల తర్వాత చేయొచ్చా, 12 లోపు చేయొచ్చా అని. ఈరోజు రాత్రంతా కూడా పంచమి గడియలు ఉన్నాయండి. ఒకవేళ ఈరోజు మిస్ అయినా కూడా ఎవరు కంగారు పడిపోయి అక్క మేము ఇలా చేయలేదే అని చెప్పి బాధపడాల్సిన అవసరం లేదండి. రేపైనా మీరు చేసుకోవచ్చు, గురువారం నాడు చేయొచ్చు. ఇప్పుడు నేను చెప్పిన పరిహారం పొద్దున మధ్యాహ్నం పెట్టానన్నమాట అండి ఒక పరిహారం, అది మన ఛానల్లో కూడా చూడండి ఎవరైనా చూడకపోతే కనుక. అది ఈరోజు చేయలేకపోయి కుదరకపోతే కనుక రేపైనా చేసుకోండి, గురువారం చేయొచ్చు, శుక్రవారం చేయొచ్చు. నిజంగా చాలా బాగా కలిసి వస్తుందండి. మంచి అదృష్టాన్ని ప్రసాదించగలిగే ఒక పరిహారం అండి మనం మధ్యాహ్నం పెట్టింది. ఇంకా ఈరోజు రాత్రిలోపు మీరు ఒక 9 సార్లు దగ్గర నుంచి చక్కగా ఓం పంచమే నమః అనే మంత్రాన్ని పడుకునేటప్పుడు అలా అనుకుని పడుకోవచ్చండి. మీరు భయపడుతూనో ఇంకేమైనా సరే అమ్మవారి గురించి ఆలోచించాల్సిన అవసరం అనేది ఏమీ లేదనమాట. ఇంకా అండి ఇలా మనస్ఫూర్తిగా అనుకునే ఈ ఒక్క మంత్రమైనా చాలండి, మనల్ని అమ్మవారు నిజంగా చిరకాలం అండి నిజమైన ప్రేమతో మనతోటి ఉండడానికి ఈ మంత్రం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. నిజంగా అండి మనుషుల మీద ఎంతోమంది మన నమ్మకాలు పెట్టుకొని బతుకుతూ ఉంటాం. వాళ్ళు లేకపోతే మేము లేము, బతకలేమని అనుకుంటూ ఉంటాం. కానీ అలా కాదండి. మనకి ఎప్పటికీ కూడా మనం ఎలాగైనా సరే ఏదైనా సరే ఒక చిన్నదో పెద్దదో తప్పులు చేసినా కూడా అమ్మవారికి తెలుసు మనం నిజంగా కావాలని చేసామా, మన మీద తప్పుందా లేదా అని ఆవిడకి తెలుసు. కాబట్టి క్షమించగలిగే గుణం అనేది దేవుడికి ఉంటుందండి, ఆ తల్లికి ఉంటుంది. కాబట్టి నిజమైన ప్రేమతో మన వెనకాలే ఉంటారు, మనకి చక్కగా నీడలా ఉండి కాపాడుతూ ఉంటారండి అమ్మవారు. ఇంకా ఈ మంత్రాన్ని అనుకోవడానికి ఈరోజు ప్రయత్నించండి, ఎవరు కూడా మిస్ అవ్వకండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.